శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి ఈ యొక్క మకర రాశి వారి గురించిన ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్నైతే తెలుసుకోబోతున్నాం. మకర రాశి వారు సాధారణంగా చాలా కూల్గా ఆలోచించి మాట్లాడే వ్యక్తులు. కానీ ఈ యొక్క బుధవారం అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఒక సంఘటన మీ యొక్క మనసును కదిలిస్తుంది. మీరు ఊహించని వ్యక్తి కంగారుగా మీ దగ్గరకు వస్తారు మరియు చెప్తారు ఇప్పుడు ఈ విధంగా అని. అసలు వారు చెప్పే కొన్ని మాటలు వింటే మీ మతి పోవాల్సిందే. ఈ యొక్క మాట మీ జీవితంలో కొత్త దిశను తెరుస్తుంది. ఏమి జరగబోతుంది? ఆ వ్యక్తి ఎవరు? ఎందుకు ఇప్పుడు వస్తున్నాడు? అలాగే ఈరోజు ప్రత్యేకంగా అసలు మకర రాశి వారికి ఏం జరగబోతుంది? ఇలా అన్ని విషయాలు కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకేం చెప్తున్నాము అనే విషయం పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే మరి మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు రావడం జరుగుతుంది. మకర రాశి అంటే ఒక శ్రద్ధ. వీరికి ఉండేంత శ్రద్ధ మరి ఏ ఇతర రాశుల వారికి ఉండదనే చెప్పాలి. అలాగే వీరికి క్రమశిక్షణ కూడా చాలా ఎక్కువ. ఈ యొక్క క్రమశిక్షణ వారిని జీవితంలో ఎన్నో ఎత్తైనటువంటి శిఖరాల్లో ముందుకు తీసుకువెళ్లేందుకు ఎంతో అవకాశం కలిగిస్తుంది. కానీ ఇతరులకు మాత్రం వీరిని చూస్తే వెంటనే వీరెంతో గాంభీర్యమైనటువంటి వ్యక్తులు, అలాగే గాంభీర్యమైనటువంటి స్వభావం కలిగిన వారు అని అందరూ అనుకుంటారు. కానీ వీరికి ఉండే క్రమశిక్షణ చూసి కొందరికి సహజంగా అలా అనిపించవచ్చు. అయితే వీరికి నిబద్ధత కూడా చాలా ఎక్కువ అండి. ఒక్కసారి పలానా పని చేయాలి, నేను ఖచ్చితంగా ఈ పని చేయాలని నిర్ణయించుకుంటే ఎంత కష్టం వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఆ పని కోసం ఎంతో తాపత్రయపడి ఎంతో కష్టపడేటువంటి వ్యక్తిత్వం వీరి సొంతమనే చెప్పాలి. అయితే మకర రాశి వారు ప్రత్యేకంగా చెప్పాలంటే వీరు కొన్ని విషయాల్లో కొంచెం లోతుగా ఆలోచన చేసే వ్యక్తులు. వీరు కష్టపడి నెంబర్ వన్, కష్టపడడంలో నెంబర్ వన్. కానీ భావోద్వేగాలను దాచిపెట్టే అలవాటు వీరి యొక్క శాపం కూడా అనే చెప్పాలి. ఎందుకంటే వీరికి ప్రత్యేకంగా వీరి పాలక గ్రహం శనిదేవుడు కాబట్టి వీరి జీవితం పరీక్షలతో నిండినదే. కానీ ప్రతి పరీక్ష వెనుక ఒక బహుమానం కూడా ఉంటుంది. మకర రాశి వారు నమ్మకాన్ని కోల్పోరు.
కానీ ద్రోహం చేసినప్పుడు వీరికి ప్రశాంతత దూరమవుతుంది. అయితే ఈ యొక్క బుధవారం అదే దూరమైనటువంటి బంధం మళ్ళీ కలవబోతుందనే చెప్పాలి. అయితే వీరి మనస్తత్వంలో ఏంటంటే వీరికి భావోద్వేగ పరంగా బయటకు చూడడానికి మాత్రం ఏవో భావోద్వేగం లేదు, బాధ లేదు అన్నట్లుగా కనిపిస్తారు. కానీ లోపల మాత్రం వీరు లోపల కుమిలిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే వీరికి ఇతరులు నా గురించి ఏదో అనుకుంటున్నారు అనే భావం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ గత కొన్ని వారాలుగా మీరు ఏదో గందరగోళంలో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది మీ యొక్క గ్రహస్థితి ఆధారంగా. పనిలో ఒత్తిడి కావచ్చు, కుటుంబం యొక్క బాధ్యతలు కావచ్చు, సంబంధాల యొక్క లోతు కావచ్చు, అన్నీ ఒకేసారి మీ మీద పడుతున్నాయి. మీ యొక్క నిశ్శబ్దంగా తట్టుకుంటున్నారు, ఎవరికీ చెప్పకుండానే. ఈ యొక్క మధ్య మీరు గమనించారా, పాత స్నేహితులు, పాత వ్యక్తులు మళ్ళీ మీకు కనిపించడం మొదలుపెట్టారు. అంటే క్రితంలో ఇంకా ఎవరితో నాకు పని లేదు, లేదా ఇతరులకు నాతో పని లేదు అనుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ ఈ మధ్య మీరు గమనిస్తే ఇన్ని ఒత్తిడిలో కూడా మీకు పాత స్నేహితులు, పాత విషయాలు, మళ్ళీ కొన్ని విషయాలు తెలుస్తూనే ఉన్నాయి. ఇది యాదృచ్ఛికం కాదండి. మీ మీకు విశ్వం మీ చుట్టూ సిగ్నల్ పంపుతుంది. ఆ సిగ్నల్ ఇప్పుడు చర్యగా మారుతుంది అనే విషయం మీకు అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైనటువంటి విషయం. అయితే ఒకరు మీ దగ్గరకు కంగారుగా వస్తారని చెప్పాను కదండి. మరి అక్టోబర్ ఇరవై రెండు బుధవారం మధ్యాహ్నం లేదా సాయంత్ర సమయాల్లో ఒకరు, అంటే అది మీకు స్నేహితుడు కావచ్చు, పాత బంధువు కావచ్చు, లేదా సహ ఉద్యోగి కూడా అయి ఉండవచ్చు, అకస్మాత్తుగా మీ దగ్గరకు వస్తారు. ముఖంలో భయం, మాటల్లో తడబాటు, మీరు వెంటనే రావాలి, ఇప్పుడు మీరు చేయకపోతే పరిస్థితి చెడిపోతుంది అంటూ చెప్తారు. మీరు మొదట ఆశ్చర్యపడతారు, ఎందుకంటే ఆ వ్యక్తి రెండు సంవత్సరాల క్రితం ఎప్పుడో దూరమైనటువంటి వ్యక్తి. కానీ ఇప్పుడు అతను మాత్రం మిమ్మల్ని మాత్రమే నమ్ముతున్నాడు. ఆ క్షణం మీ జీవితంలో దిశను మార్పు చేసే దిశలో అడుగు వేస్తుందనే చెప్పాలి. అయితే అసలు ఆ వ్యక్తి ఎవరు అనే విషయాన్ని మనం గమనిస్తే, ఈ వ్యక్తి మీ యొక్క గతానికి చెందినవారు. మీతో ఏదో కారణంగా దూరమయ్యారు. అది అపార్థం కావచ్చు, లేదా కర్మ పరీక్ష కావచ్చు. ఇప్పుడు అతనికి తెలుసు మీరు మాత్రమే పరిష్కారం చేయగలరు. ఆ వ్యక్తి వస్తున్నటువంటి ఆ వ్యక్తి వస్తున్నప్పుడు అతని మాటలు కాకుండా కళ్ళల్లో నిజాయితీని కూడా మీరు గమనించే పరిస్థితి ఈరోజు మీకు స్పష్టంగా అర్థమవుతుంది. మీరు ఏదో గొప్ప నిర్ణయం తీసుకునే సమయం వచ్చేసిందని కూడా మీకు అర్థమవుతుంది. అయితే ప్రధానంగా ఈ యొక్క పరిస్థితి ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం మీ నుంచి దూరమైనటువంటి ఆ యొక్క వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఇలా మీ దగ్గర మీరు మాత్రమే ఈ పని చేయగలరు అంటూ మీ యొక్క పాదం పట్టినట్టు, అంటే కాళ్ళు పట్టుకోవడం కాదండి, ఇక్కడ పాదం అంటే మళ్ళీ మీ దగ్గరికే వచ్చినటువంటి పరిస్థితి చేస్తున్నాడు. ఎందుకు అనే విషయాన్ని మనం గమనిస్తే, శనిగ్రహం మీ యొక్క రాశిపై మీ యొక్క రాశి పైన గమనించడం వల్ల గత సంబంధాలు పునరుద్ధరణ కాలం మొదలైంది. ఈరోజు సూర్యుడు తులారాశిలో, గురుడు వృషభ రాశిలో ఉన్నారు. ఇది పాత బంధం పునర్జన్మ యోగం అని చెప్పాలి. అంటే గతంలో మీరు వదిలిపెట్టిన విషయాలు మళ్ళీ మీ జీవితంలోకి వస్తాయన్నమాట. అయితే అంటే ప్రత్యేకం కానీ ఈసారి ఆ కర్మ పూర్తి కావాలి. అందుకే ఆ వ్యక్తి మీ దగ్గరికి వచ్చాడు. మీ యొక్క సహాయం కావచ్చు, లేదా మీ యొక్క విషయాన్ని అర్జించే ప్రయత్నం కూడా అతను చేస్తున్నాడు. అయితే దీనివల్ల మీ జీవితంలో కొన్ని ప్రధానమైనటువంటి మార్పులు కూడా కలిగే అవకాశాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. అయితే దీనివల్ల కలిగే మార్పులు ఏంటంటే, ఈ సంఘటన తర్వాత మీలో ఒక కొత్త ఆత్మవిశ్వాసం పుడుతుంది. మీరు గతాన్ని క్షమించడానికి సిద్ధమవుతారు. ఎందుకంటే మీరు మీకు ఒకరిని శిక్షించడం చేత కాదు, ఎవరినైనా కూడా మన్నించడం మాత్రమే మీకు వచ్చు. మీరు గతాన్ని క్షమి మీరు మీ యొక్క గతాన్ని క్షమించడానికి సిద్ధమవుతారు. ఆ వ్యక్తికి సహాయం చేయడం ద్వారా మీ యొక్క జీవితంలో ఉన్న పెద్ద కర్మ సంబంధాన్ని విడబోతున్నారు. ఇది కేవలం ఆ వ్యక్తికి మేలు కాదు, ఇది మీ యొక్క ఆత్మ ఎదుగుదలకు దారితీస్తున్నటువంటి పరిస్థితి. ఆర్థికంగా కూడా లాభ సూచనలు చాలా ఎక్కువగా ఉంటాయండి దీనివల్ల మీకు. అలాగే మీరు చేసిన సహాయం అనుకోని అవకాశంగా తిరిగి వస్తుంది. కానీ జాగ్రత్త పడవలసినటువంటి విషయం ఏంటంటే, మీరు భావోద్వేగాలకు లోనవ్వకండి. ప్రతిదీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వలనే మీకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. దీనివల్ల లాభ నష్టాలు ఒకసారి గమనించినట్లయితే, లాభం ఏంటంటే మీరు అనుకున్న బంధాన్ని తిరిగి పొందగలుగుతారు. ఒక పాజిటివ్ పరి పరిణామం జరుగుతుంది. ఆర్థికంగా చిన్న ఊపిరి పడుతుంది. మీరు గౌరవం, మీ యొక్క పేరుతో మీ యొక్క పేరుకు గౌరవం కూడా వస్తుంది. అయితే దీనివల్ల కలిగే నష్టాలు ఏంటంటే, ఆ వ్యక్తిని నమ్మడంలో తొందరపడ పడండి, నమ్మడంలో తొందరపడండి.
మీ యొక్క భావోద్వేగాలను కోల్పోవద్దు. పాత పాఠం మర్చిపోకుండా మీ యొక్క ద్వేషం లేకుండా ముందుకు సాగటం చాలా మంచిది. అయితే ఈరోజు ప్రధానంగా చెప్పాలంటే మరి నల్ల రంగు దుస్తులు ధరించండి. ఉదయం శనీశ్వరాయ నమః మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. అలాగే గణేశుడికి నైవేద్యం పెట్టండి. కొన్ని కర్మలు, ఇబ్బందులు, అడ్డంకులు కూడా పోతాయి. సాయంత్రం నీటితో కొంత పాలను కలిపి చెట్టు వేర్లకు పోయండి. ఇది మీకు కర్మశాంతి యోగం కలుగుతుంది. మకర రాశి వారు ఈరోజు చేయబోయే చేయబోయే నిర్ణయం మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఎవరో భయంతో మీ దగ్గరకు వస్తారు, కానీ మీరు ఆ యొక్క భయాన్ని ధైర్యంగా మారుస్తారు. మీకు మాత్రమే చేయగలిగిన విషయం అని మీరు గమనిస్తారు. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు. స్వస్తి.